Hi friends, welcome to our channel. ఈరోజు chintachiguru pachadi చేస్తున్నాను. ఈ చింత చిగురు సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడే చేసుకోవాలి. ఇందుకోసము కొన్ని వేరుశనగ పప్పు, కొన్ని నువ్వులు తీసుకోవాలి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక ఆనియన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక వెల్లుల్లి ఇట్లా ఒక 4-5 తీసుకోండి. కొన్ని ఒట్టిమిరపకాయలు, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ముందుగా ఈ చిగురిని క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి ఈ చిగురిని ఉడికించుకోవాలి. ఈ చిగురు అనేది అంతా ఉడికేలోపు ఒక బాణలి తీసుకొని స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ముందుగా తీసుకున్న ఈ వేరుశనగ పప్పు అంతటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకొని ఇంకాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు కూడా వేగిపోయాయి. వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే బాండ్లీలోకి కొంచెం ఆయిల్ తీసుకొని మనము తీసుకున్న ఈ ఒట్టిమిరపకాయలను అయితే వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయాయండి. ఇవి కూడా ఇలా ఈ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం 1 స్పూన్ ఆయిల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఈ మొత్తం వేసుకొని ఇవి కూడా కాసేపు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేటివి కొంచెం వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ చల్లార్చుకోవాలి. ఇవైతే చల్లారిపోయాయండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము మగ్గించి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని కూడా మిక్సీలో వేసుకొని పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ తర్వాత ఇక్కడ మనము ఉడికించుకొని పెట్టుకున్న ఈ చింత చిగురును కూడా ఈ మిక్సీలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉడికించుకున్న చింత చిగురు మొత్తాన్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము.
చూసారు కదా, ఇలా గిన్నెలోకి తీసుకున్న ఈ పచ్చడికి అయితే ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ ఉల్లిపాయని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత కొన్ని ఇంగువ అయితే వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళైతే కొంచెం స్కిప్ చేసుకోండి ఇంగువని. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతటిని ఇప్పుడు మనము ఈ పచ్చళ్ళలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. Please like, share and subscribe my channel. Thank you for watching.